శ్రీయుతుడను శ్రీ హరి భక్తుండను జటాయువని పక్షీంద్రుడరా.
శ్రీయుతుడను శ్రీ హరి భక్తుండను జటాయువని పక్షింద్రుడరా.
శ్రీయుతుడను శ్రీ హరి భక్తుండను జటాయువని పక్షీంద్రుడరా.
శ్రీయుతుడను శ్రీ హరి భక్తుండను జటాయువని పక్షింద్రుడరా.
పాయక భగవత భక్త వైరులను పట్టి వధించిన ధీరుడరా.
పట్టి వధించిన వాడనురా.
ఖగపతి కులమున పుట్టిన వాడను దిగులు లేక చరింతునురా.
రఘుపతి కులమున పుట్టిన వాడను దిగులు లేక చరించెదరా.
నగము లాంటి పన్నముల కాళ్ళతో నదిని పట్టి చెండాడెదరా.
నగములాంటి పన్నముల కాళ్ళతో నదిని పట్టి చెండాడెదరా.
నగము లాంటి పన్నముల కాళ్ళతో నదిని పట్టి చెండాడెదరా.
నగములాంటి పన్నముల కాళ్ళతో నదిని పట్టి చెండాడెదరా.
రెక్కలు విసిరిన భూత జాలములు గక్కున గడగడ వణుకునురా.
రెక్కలు విసిరిన భూజాలములు గక్కున గడగడ వణుకునురా.
మధుర బాధలో శివుని కొనియాడెదనురా.
బాధలో సాంబశివుని కలిసెదరా.
చల్లని మధుర బాధల వెలసిన సాంబ శివుని కొనియాడెదరా.
దండకు వెలసిన మధుర బాధలో సాంబశివుని కొనియాడెదరా.
శ్రీయుతుడను శ్రీ హరి భక్తుండను జటాయువని పక్షేంద్రుడరా.
శ్రీయుతుడను శ్రీ హరి భక్తుండను జటాయువని పక్షేంద్రుడరా.
నా పేరు జటాయు పక్షేంద్రుడను.
జట్టపక్ష.
జటాయు జటాయు.
మరి నేనేమంటున్నా జట్టపక్షి.
జంట పక్షులు కాదు సేవక, జటాయు పక్షేంద్రుని.
అయితే జటాయు అనే పక్షిని మంచిగా చెప్పు నాకు.
గరుత్మంతుడిని.
ఓహో, గరుత్మంతుడు అంటారు. అయ్యా మరి నువ్వు ఏం చేస్తావే?
మా
వీడు ఏం తింటాడు?
అన్నయ్య గారు అయినటువంటి సంపాతి నేను ఇద్దరం కలిసి ఈ అడవిలోన పండ్లు ఫలములకై సంచరించుతుంటిమి.
అంటే చికెన్ మటన్ తినారా మరి?
చెయ్యి దుర్మార్గుడా,
అయ్యా మరి ఏం తింటారా?
పండ్లు ఫలములే.
మురిగిపోయిన చేపలు తింటారా?
చెయ్యి
అయ్యా మరి నీ పేరు గరుత్మంతుడు, పక్షిరాజు. చూడబోతే రెక్కలున్న ఇట్లా విసిరితే మొత్తం భూమండలం అంత గడగడ వండుతుంది.
గడగడ వనకాల్సిందే మమ్మల్ని చూస్తేనే.
అయ్యా మరి నాతోని మాట్లాడతానో అటేటో చూస్తాను అయ్యా.
సేవక, ఎవరికో ఏదో ఆపద కలిగినట్టున్నది, పైనుండి నాకు వినపడినది. నీచ రావణ,
పక్షి,
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీరామచంద్రుడి అయిన సీతాదేవిని అపహరించి తీసుకెళ్తుంటివా? విడుము, ఇప్పుడే నిన్ను దుంచెదను లేనితో.
అవునా? రమ్మురా.
నిలువు నిలువు రావణ, నిలువు మిచ్చట రావణ, నిలువు నిలువు రావణ, నిలువు మిచ్చట రావణ, నిలువకున్న నిన్ను బట్టి నిలువున తీరేదరా. నిలువు నిలువు రావణ, నిలువు మిచ్చట రావణ. ఒరే రావణ, నీవు ఇక్కడ నిలిచి నాతో యుద్ధము చేసిన తర్వాతనే సీతమ్మను అపహరించదు.
ఎంతటి వాడవుర పక్షి నువ్వు? పక్షి రాజ వినర నిన్ను పట్టి గొంతు క్షణమున, పక్షి రాజ వినర నిన్ను పట్టి గొంతు క్షణమున, ధిక్కరించి వచ్చదౌర ఎక్కువేమి నాకికల్, ధిక్కరించి వచ్చదౌర ఎక్కువేమి నాకికల్. పక్షి రోజ వినర నిన్ను పట్టి గొంతు క్షణమున. ఒరే పక్షి, మదమ్ము చేన రథము కట్టి వడ్డము వచ్చింది అని పొమ్ము తొలుగుము.
బలుడ వనచు నాతో నీవు పలుకుతుంటి వేలరా, బలుడ వనచు నాతో నీవు పలుకుతుంటి వేలరా, నిలువరవో నీచముగా తలచుకని బంధు జనుల బలుడ వనచు నీవు నాతో పలుకుతుంటి వేలరా.
నీవు పలుకుతుంటే
ఒరే రావణ, బలవంతుడని నాతోనే విరవిగుచుంటివి, యుద్ధానికి రమ్ము.
ఒరే పక్షి, పక్షి రాజ నిన్ను బట్టి రెక్కలిరుగా కొట్టెదను,
పక్షిరాజ నిన్ను బట్టి రెక్కలు,
పక్షి రాజ నిన్ను బట్టి రెక్కలిరుగా కొట్టెదను,
పక్షిరాజ నిన్ను బట్టి రెక్కలిరగొట్టెదను,
ధిక్కరించి వచ్చదౌర ఎక్కువేమి నాకికల్.
ధిక్కరించి వచ్చెదవుర ఎక్కువేమి నాకికను.
ఒరే పక్షి, పదమ్ము చేన రథము కట్టి వచ్చింది అని ఇది ఏనా కరవాలము చేని రెక్కలు తెగవేసి చూడుము.
అప్పుడు
ధరణి శ్రీ కల్పగురి రామ నన్ను కావు రామ,
కామనంటు బాబురా.
రాఘవ రామచంద్ర, నీ కార్యం చూస్తే నేను అడ్డ వెళ్ళినట్టు నాకు ఈ దురాత్ముడైన రావణసురుడు నా రెక్కలు తెగ నరికాను. రామ శ్రీరామ, నాకు ఈ గతి పట్టాను.
ఆహా రాఘవ రామచంద్ర, ఎవరు లేని సమయమందున ఆ దుర్మార్గుడైన రావణుడు సీతాదేవిని చెరగొనిపోతున్నాడు. ఈ సీతాదేవిని రావణుడే చెరగొనిపోయానని తెలుపుటకు నాకు కాస్తంత శక్తిని ప్రసాదించి నీవు వచ్చే వరకు ఈ యొక్క మార్గంలో నన్ను కొన ఊపిరితో నుండుము స్వామి. ఆ సీతాదేవి జాడలు తెలిపి నేను గతించదనని కొన ఊపిరితో కొట్టుమిట్టాడుచుండు ఆ యొక్క పక్షీంద్రుడు. అచ్చట రావణుడు ఏమనుచున్నాడు?
ఓహో, ఈ పక్షిరాజు చనిపోయినాడు కదా. ఎత్తదని నిజయింతి సీతను, ఎత్తదని నిజయింతి సీతను, ఎగసితిరా ఆకాశ మార్గమున, ఎగసితిరా ఆకాశ మార్గమున, అల్లరి సీతాభరణములు, అల్లరి సీతాభరణములు, ముళ్ళ కట్టి భూమిన పడవేశను, ముళ్ళ కట్టి భూమిన పడవేశను. ఎక్కడి రాముడు ఏలవచ్చును, ఎక్కడి రాముడు ఏలవచ్చును, హిందువు దాటి లంకకు చేరి, హిందువు దాటి లంకకు చేరి, అవని జనిపుడే అశోకవనమున, అవని జనిపుడే అశోకవనమున, దివిజులు చూడగదించియుంటిని, దివిజులు చూడగదించియుంటిని, ఎత్తలని నిజయింతి సీతను, ఎగసితిరా ఆకాశ మార్గమున. ఒరే రాక్షసులారా,
అయ్యో మహారాజ్,
ఈ సీతను అతి జాగ్రత్తగా చూడండి, మనసు మార్చండి. ఇక నేను లంకాపురమున చేయగలను.
సరే పో.
బిరబిర నడవుడి రామ ప్రేయసి నేలా రాపేల చేసెదారో మరది లక్ష్మణ.
బిర బిర నడవుడి రామ ప్రేయసినేలా, కాపేల చేసెదారో ఓ మరది లక్ష్మణ.
బిర బిర నడవుడి శ్రీరామ
నన్నేలా మరచితిరో కానలకే.